ప్యూర్ హ్యాండ్లూమ్ కంచిపట్టు చీర ఎంత బాగుందో చూడండి. రెండు వైపులా కూడా బార్డర్ మనకి ఈక్వల్గా ఇచ్చారు. ఆ తర్వాత వీవింగ్ స్టైల్ నాకు బాగా నచ్చింది. బార్డర్ పైన ఇంచుమించు ఐరావతాలు అంటే ఏనుగుల డిజైన్ చాలా అందంగా ఇచ్చారండి. శారీ మధ్యలో బుటీ కూడా చాలా బాగుంది. కలర్ ఇంకా బాగుంది. ట్రెడిషనల్ శారీ ఇది. ఆ పెళ్లి కూతురు నుంచి మొదలు పెడితే అంటే అమ్మాయికైనా బాగుంటుంది, వారి అమ్మకైనా బాగుంటుంది. ఎంత బాగుందో శారీ, నాకైతే చాలా బాగా నచ్చింది. మరి ఇలాంటి పట్టు చీర అనగానే మీ అందరికీ స్వయంభూ సిల్క్స్ గుర్తు రావాలి కదా. ఎస్, స్వయంభూ సిల్క్స్లోనే ఇవి కొత్తగా యాడ్ అయిన పట్టు చీరలు.
మేడం, మీరు వెయిట్ గురించి చెప్పలేదు. మీకు ఇట్లా వేసుకోగానే ఎలా అనిపించింది వెయిట్?
చాలా లైట్ వెయిట్లో ఉంది.
చాలా లైట్ వెయిట్ ఉంటుందండి. ఇది మంచి peacock shade sari. Sari drape చేసుకుంటే అయితే ఇంకా యూనిక్గా ఉంటారు. ఈ బోర్డ్ ఎలిఫెంట్స్ కూడా చూడండి, వీవింగ్ ఎంత యూనిక్గా వచ్చిందో, రేషంతో హైలైట్ చేశారు.
బ్యూటిఫుల్ శారీస్ అండి, ఎంత బాగున్నాయో. మీకు కావాలంటే మీరు ఆన్లైన్ ద్వారా కూడా పర్చేజ్ చేసుకోవచ్చు, లేదంటే డైరెక్ట్గా మీరు స్టోర్నైనా విజిట్ చేయొచ్చు.
ఈ టూ శారీస్ సేమ్ డిజైన్ కాబట్టి ఎవరైనా సిస్టర్స్ ట్విన్నింగ్ కూడా చేసుకోవచ్చు మేడం, లేదంటే ఫ్రెండ్స్ కానీ సిస్టర్స్ కానీ యా అలా కూడా చేసుకోవచ్చు మంచిగా.
కదా, లేదు ఇద్దరు వియ్యపురాళ్ళు కూడా తీసుకోవచ్చు, పెళ్లిలో ఎంజాయ్ చేయొచ్చు కదా. అమ్మాయి సిస్టర్స్ అంటుంది, నేనైతే వియ్యపురాళ్ళు ఇద్దరు అంటున్నా. ఎందుకంటే లైఫ్ లాంగ్ కలిసి ఉండాలి కదండి. మనం ఒక మంచి ఫీల్ తోటి వెళ్తే మన పిల్లలు కూడా చాలా హాయిగా ఉంటారు. సో ఇలా తీసుకోవాలనుకుంటే మీరు ఇలా ప్లాన్ చేసుకోండి. నాకైతే చాలా బాగా నచ్చేస్తాయి చంద్రిక, ఎంత బాగున్నాయి చీరలు.
Thank you ma'am.
మరి మీకు కూడా నచ్చాయా? అయితే స్టోర్ విజిట్ చేయండి, లేదంటే ఆన్లైన్ ద్వారా పర్చేజ్ చేసుకోండి. ఈ చీరలన్నిటితోటి స్పెషల్ వీడియో చేస్తాను, డిస్క్రిప్షన్లో ఇచ్చేస్తాను, ఆ లింక్ ఓపెన్ చేసుకోండి. నచ్చిన చీర ఉంటే మీరు చక్కగా ఆన్లైన్ ద్వారా అయినా తీసుకోవచ్చు. ఇంకొక విషయం ఏంటంటే స్వయంభూ సిల్క్స్లో పట్టు చీరలు ఆన్లైన్లో కొంటున్నారండి. అంటే ఎంత మంచి క్వాలిటీ ఇస్తేనో కదా.
అవును మేడం.
సో మీరు కూడా ఆన్లైన్లో పర్చేజ్ చేయొచ్చు, లేదంటే స్టోర్ని విజిట్ చేయొచ్చు.